అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను, ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా పరీక్షలు రాస్తున్న విద్యార్థులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా పరీక్ష రాసేటప్పుడు చాలా ధైర్యంగా రాయాలని, ఎటువంటి భయం పడకుండా, ఎటువంటి ఆవేదన చెందకుండా, మరి ముఖ్యంగా టెన్షన్, ఈ ఎగ్జామ్లోని ఈ పరీక్షకి మన సమాధానం ఎలా రాయాలని చెప్పి టెన్షన్ పడకుండా మంచి జ్ఞానంతో రాయాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా నిన్నటి రోజున నాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు సంఖ్యాకాండము 24వ అధ్యాయము 9వ వచనము. నిన్ను దీవించువాడు దీవించబడును, నిన్ను శపించువాడు శపించబడును. మనల్ని మనం దీవిస్తే దీవించబడతాం, మనం ఎవరినైతే శపిస్తే మనం శపించబడతాం. ప్రతి ఒక్కరు కూడా దీవించడంలోనే గొప్ప గొప్ప విషయం. అదే మనం శపిస్తే మళ్ళీ ఆ శాపనార్థం మళ్ళీ మనకే తగులుతుంది. మనం దీవిస్తేనే దీవించబడతాం, మనం శపిస్తే ఖచ్చితంగా శపించబడతాం. దయచేసి ప్రతి ఒక్కరి నోట దీవెనలు ఉండాలి తప్ప శాపనార్థాలు ఉండకూడదని ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. అందరికీ వందనాలండి.